Friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai 973 episode part number 2 తెలుగులో తెలుసుకుందాము. బాయిజమ్మ ఇంట్లో రామనామ జపం చేసుకుంటూ కూర్చొని ఉంటారు. ఇంతలో అక్కడికి వద్దో మరో వ్యక్తి చేరుకొని బాయిజమ్మని చూస్తుంటే అమ్మ ఆ ప్రార్థనలో నిమగ్నమైనట్టుగా ఉన్నారు. ఇప్పుడు మనం కదిలించడం అంత మంచిది కాదు, ఇంట్లో ఎవరూ కూడా లేనట్టుగా ఉంది అని వారు మాట్లాడుకోవడం బాయిజమ్మ విని ఏం కావాలి అని సైగ చేసి అడుగుతారు. వెంటనే వారు, అమ్మ మేము రావణాసురుని దహన కార్యక్రమం కోసం అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాము. దాన్ని కట్టడానికి పెద్ద తాడు కావాలి. అది ప్రస్తుతం మీ దగ్గర అందుబాటులో ఉంటుందని తెలిసి ఇలా వచ్చాము. కానీ మీరు ఇప్పుడు పూజా కార్యక్రమంలో ఉన్నారు కదా, ఏం చేస్తామని మౌనంగా ఉన్నాం అనగా వెంటనే బాయిజమ్మ మరేం పర్వాలేదని చెప్పి అలా సైగ చేసి పక్కనే ఉన్న గోడాం వైపు చూయించి అక్కడ ఉంటుంది వెళ్ళండి అని సైగతో చూపిస్తారు. వాళ్ళు ధన్యవాదాలు చెప్పి మేము తీసుకొని వెళ్తాము అని అలా వెనక్కి తిరుగుతారు. ఇంతలో వద్దు, ఇక మనకి తాడు లభించింది, మిగతా పనులన్నింటినీ త్వరగా పూర్తి చేసి మనం ఈసారి పండగని ఎలాగైనా సరే బాగా జరుపుకోవాలి అని వారు మాట్లాడుకుంటూ అలా ఆ యొక్క గోదాము వైపు నడుచుకొని వెళ్తారు. ఇంతలో మరోవైపు సాయి హడావిడిగా అలా నడుచుకొని వస్తూ ఉంటారు. ఇంతలో చందు వచ్చి సాయికి నమస్కరించగా సాయి ఏమాత్రం పట్టించుకోకుండా హడావిడిగా వెళ్తూ ఉండగా చందు, సాయి ఎందుకు ఇలా కనీసం మాటలు కూడా మాట్లాడకుండా వెళ్తున్నారు, కారణం ఏమై ఉంటుంది అని ఆలోచిస్తూ ఉండిపోతారు. ఇంతలో మరోవైపు వద్దు ఇంకొక వ్యక్తి అలా గోదాములోనికి చేరుకొని ఇక్కడ తాడు ఎక్కడ ఉందో ఎలా తెలుస్తుంది అని అలా అటు ఇటు చూస్తూ ఉంటారు. లోపల ఉన్న మాన్సింగ్ ఈ చెప్పుల శబ్దం వింటుంటే పోలీస్ అధికారులైతే కాదు, కానీ ఇక్కడ ఉన్న సాధారణ గ్రామస్తులు ఎవరో వచ్చినట్టుగా ఉన్నారు, కాబట్టి నేను ఎవరికంటా పడకుండా జాగ్రత్తగా ఉండాలి అని అతను ఆ పక్కనే ఉన్న చెక్కల వెనకాల నక్కి ఉంటాడు. ఇంతలో రామ్ అలా అక్కడ ఉన్న తాడిని తీసుకొని వెనక్కి తిరగబోతూ ఉండగా అతనికి అక్కడ ఒక మనిషి దాక్కొని ఉన్నాడనే విషయం అర్థమయ్యి అలా మరోసారి తొంగి చూడగా ఒక వ్యక్తి ఉన్నాడు అనే విషయం అర్థమవుతుంది. ఉద్ధవ్ని దగ్గరికి పిలిచి ఒకసారి అటువైపు చూడు అని సైగ చేస్తాడు. అలా అతను చూస్తూ ఉంటాడు. మరోవైపు ఆంగ్లేజీ ప్రభుత్వానికి సంబంధించిన పోలీస్ అధికారులు, కానిస్టేబుళ్ళు ఒక ఇంటిలోనికి జొరబడగా అక్కడ ఉన్న ప్రజలంతా భోజనం చేస్తూ కనిపిస్తారు. వెంటనే పోలీస్ అధికారి, ఇక్కడ ఈ ప్రదేశమంతా మేము ఇప్పుడు సోదా చేయాలనుకుంటున్నాము అని అంటారు. వెంటనే అక్కడ ఉన్న వారంతా, మీరు ప్రస్తుతం చెప్పులు వేసుకొని అమాంతం లోపలికి వచ్చేశారు, తింటున్న మీరు భోజనం మీద కాళ్ళు కూడా పెట్టారు, దయచేసి ఒకసారి చూడండి, మీకు కనిపించడం లేదా? మేమంతా ఇప్పుడు భోజనం చేస్తున్నాము, అన్నపూర్ణాదేవిని మీరు అవమానిస్తున్నారు, మీరు ఇలా మీ యొక్క బూట్లు వేసుకొని లోపలికి రావడం సరైన పద్ధతి కాదు అనగా వెంటనే పోలీస్ అధికారి చుప్ ముసల్దానా అని అంటారు. వెంటనే ఒక పిల్లవాడు, చూడండి మీరు ఇలా ప్రవర్తించడం ఏమాత్రం సరియైనది కాదు. మేమంతా ఈ భోజనాన్ని అన్నపూర్ణాదేవిగా ప్రార్థన చేసి ఆ తర్వాతనే ఆరగిస్తాము అని మాట్లాడుతూ ఉండగా ఆ పిల్లవాడిని ఒక్కసారిగా కొడతారు. తర్వాత పూజా మందిరంలోనికి అలాగే ప్రవేశించి వెతుకుతూ ఉండగా ఒక మహిళ వచ్చి, చూడండి అయ్యా, దయచేసి మీరు ఇంట్లోనికి వచ్చారు, కానీ పూజా మందిరంలోనికి ఇలా మీరు మీ చెప్పులతో చొరబడడం ఏమాత్రం పద్ధతి కాదు. పూజా మందిరం అనేది చాలా చిన్నగా ఉంటుంది. ఇక్కడ ఎవరైనా మనుషుల్ని దాచిపెట్టడం కుదురుతుందా? మీరు ఇలా అమాంతం చెప్పులు బూట్లు వేసుకొని రావడం వల్ల మా యొక్క పూజా మందిరం అపరిశుభ్రమవుతుంది. దయచేసి వినండి అనగా వెంటనే వారు, మేము మా యొక్క డ్యూటీని చేస్తున్నాము, అసలు మీరెందుకు ప్రతి విషయంలోనూ కలగజేసుకుంటున్నారు? ఇక్కడ మనిషి లేకపోతే అంత కంగారు పడవలసిన అవసరం ఏముంది అని వెంటనే ఏమని ఇక్కడి నుంచి బయటికి గెంటి వేయండి అని అంటారు. ఇంతలో ఆమె, చూడండి అయ్యా, మీరు కావాలంటే మనుషుల్ని వెతుక్కోండి ఎంత సమయమైనా, కానీ ఇలా చెప్పులు బూట్లు వేసుకొని పూజా మందిరంలోనికి వచ్చి మమ్మల్ని అవమానించవద్దు. మేము ప్రతిరోజు నిత్యం దేవుణ్ణి ప్రార్థన చేసిన తర్వాతనే మా పనులు మొదలు పెడతాము. మీరు మాత్రం ఇలా దేవుణ్ణి అవమానించే ప్రయత్నం చేయవద్దు అని అలా ప్రార్థిస్తూ అడుగుతుంది. వెంటనే ఆమెని అలా ఈడ్చుకొని పోలీస్ కానిస్టేబుల్ బయటికి వెళ్ళిపోతారు. మొత్తం ఇంటిని మొత్తాన్ని సోదా చేస్తూ ఉంటారు. అలాగే అక్కడ ఇంకా ఏమైనా ఉన్నాయా చూడాల్సినవి అని గదులు మొత్తం వెతుకుతూ ఉంటారు. ఇంతలో మరోవైపు వద్దు చూస్తుంటే ఇతను ఈ గ్రామానికి కొత్తగా ఉన్నాడు, అలాగే మనల్ని చూసి కనీసం బయటకు కూడా రాకుండా అక్కడే నక్కి ఉన్నాడు అంటే ఇప్పుడు ఆంగ్లేజీ ప్రభుత్వం వారు వెతుకుతున్న వ్యక్తి ఇతనే అయి ఉండొచ్చు. కాబట్టి మనం వీలైనంత త్వరగా ఇతన్ని పట్టుకొని ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళి వారికి అప్పగించడం మంచిది అని మాట్లాడుకుంటారు. ఆ మాటలు విన్న మానసింగ్ ఒక్కసారిగా అలా బయటకు వచ్చి అక్కడి నుంచి పరిగెత్తడానికి ప్రయత్నం చేస్తాడు. వెంటనే ఉద్ధవ్ మరో వ్యక్తి ఇద్దరూ కలిసి అతన్ని పట్టుకొని, ఎక్కడికి వెళ్తున్నావు నీవు? ఇక్కడి నుంచి తప్పించుకోలేవు మాన్సింగ్. నీ కారణంగా గ్రామస్తులు అంతా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి నెలకొనింది. నీవేమో పాటేల్ గారి గోదాములో ఇలా చొరబడి దాక్కున్నావా? ఇక నీ పని పూర్తయిపోయినట్టే అనగా వెంటనే మాన్సింగ్, నేను ఎవరి గోదాములోకి జొడబడలేదు, నేను ఇక్కడ ఉండడానికి కారణం ఉంది అనగా వెంటనే వాళ్ళు, చూప్, నువ్వు ఏం చెప్పినా కూడా వినడానికి మేము సిద్ధంగా లేము. నీకోసం పోలీస్ అధికారులంతా వెతుకుతున్నారు. నీవు వారికి లభించినట్టయితే మా గ్రామం అంతా సురక్షితంగా ఉంటుంది అనగా వెంటనే మాన్సింగ్, నన్ను అప్పగించడం వల్ల మీకేం లభిస్తుంది? మీకు కూడా తర్వాత నేను ఏమి ఇబ్బంది పడితే ఇదంతా చేస్తున్నాను అనే విషయం తెలిసి వస్తుంది. నాకు పట్టిన గతి మీకు పట్టిన రోజునే మీకు నా సమస్య అర్థమవుతుంది అనగా వెంటనే వారు, నీకు ఏం జరిగింది అనేది మాకు అనవసరం, కానీ నీ వలన మేము స్వేచ్ఛ కోల్పోయాము, ప్రశాంతంగా జీవించలేకపోతున్నాము, గ్రామంలో ఏ పని సవ్యంగా సక్రమంగా చేసుకోలేకపోతున్నాము, దుకాణాలు తెరవలేకపోతున్నాము, గ్రామం నుండి బయటికి వెళ్ళలేకపోతున్నాము, ఇలా ప్రతి ఒక్కటి మాకు సమస్యగా మారింది. మేము కనీసం పండగని జరుపుకోవడానికి కూడా ఇప్పుడు ఇబ్బందులు నెలకొన్నాయి అంటే దానంతటికీ కారణం నీవే. నీవు ఈ గ్రామం నుంచి బయటికి వెళ్ళినప్పుడు మాత్రమే ఆ పోలీస్ అధికారులు ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు, మేము మనశ్శాంతిగా బ్రతకగలుగుతాము. మా జీవితాలంతా చిన్నాభిన్నం అవ్వడానికి కారణం నీవు అని వాళ్ళు బలవంతంగా అతన్ని పట్టుకొని తీసుకొని వెళ్ళాలనుకుంటారు. చూడండి, మీరు ఇప్పుడు జరగాల్సిన పండగ గురించి ఆలోచిస్తున్నారు, కానీ జీవితంలో ఎన్నో పండగలు వస్తాయి. జీవితం సంతోషంగా ఉండాలి అంటే మనం పోరాటం చేయాల్సి ఉంటుంది. నాకు జరిగిన అన్యాయం మీరు తెలుసుకునే ప్రయత్నం చేసినప్పుడు మాత్రమే మీరు నాతో పాటు కలిసి పోరాటం చేయడానికి ఇష్టపడతారు. మీకు కనీసం నాకు జరిగిన అన్యాయం తెలియకనే ఇలా ప్రవర్తిస్తున్నారు అనగా వెంటనే వారు, అసలు నీవు వారికి వ్యతిరేకంగా పోరాటం చేయాల్సినంత అవసరం ఏమొచ్చింది? నీవు ఎందుకు ఇలా దుండగుడుగా మారావు అంటే ఖచ్చితంగా ఏదో పొరపాటు నీవే చేసి ఉంటావు అనగా వెంటనే మాన్సింగ్, లేదు, నేను అందరినీ కోల్పోయాను, మీకు అర్థమవుతుందా? నేనే వారి వలన పూర్తిగా నష్టపోయాను, అందువల్లనే నేను ఇలా వ్యతిరేక పోరాటం చేస్తున్నాను. దయచేసి నేను మన దేశానికి స్వతంత్రం రావడం కోసం ఇదంతా చేస్తున్నాను, నాకు మన దేశం అంటే ఎంతో ఇష్టం అని అంటారు. వెంటనే వారు, అదే నిజమైనట్టయితే నీవు వ్యతిరేక పోరాటం చేసేవాడివి మరెక్కడైనా చేసుకొని ఉండాల్సింది, అంతేకాని ఇలా ఇతరులని ఇబ్బంది పెట్టే విధంగా ఇక్కడికి వచ్చి చేయడం ఏమిటి అని అలా వాళ్ళు మధ్య వాగ్వాదం నెలకొంటుంది. ఇంతలో మాన్సింగ్, చూడండి, మీరు పరిస్థితిని అర్థం చేసుకోవడం లేదు. ఇలాగే మీరు నన్ను పట్టించే ప్రయత్నం చేసినట్టయితే మన మధ్య సత్సంబంధాలు పూర్తిగా దూరం అయిపోతాయి. మనం మనం ఒకటిగా ఉండాలి. మా ఇంట్లో జరిగిన అన్యాయం మీ ఎవరికి జరగకూడదు అంటే నా తరపున మీరు పోరాటం చేయాల్సి ఉంటుంది అని అంటారు. వెంటనే వాళ్ళు, అవన్నీ మాకు తెలీదు, ఇప్పుడు మేము ప్రశాంతంగా ఉండాలి అంటే నిన్ను తీసుకొని వెళ్ళి ఆంగ్లేజీ ప్రభుత్వం వారికి అప్పగించాలి, ఇదే మా తక్షణ కర్తవ్యం అని చెప్పి వాళ్ళు అలా మాన్సింగ్ని తీసుకొని అక్కడి నుంచి బయలుదేరాలని చెప్పి వెళ్ళబోతారు. ఇంతలో ఒక్కసారిగా అలా సాయి బాయిజమ్మ పాటిల్ గారితో ఆ గదిలోనికి చేరుకుంటారు. వెంటనే వారు నిర్ఘాంతపోయి అలా చూస్తూ ఉండిపోతారు.
మరో ఇంట్లోనికి కానిస్టేబుళ్ళు జొరబడి ఆ ఇల్లు మొత్తాన్ని సోదాలు చేస్తూ ఉంటారు. ఇంతలో వారికి ఏమీ అర్థం కాక దయచేసి ఒకసారి మేము చెప్పేది వినండి అని ప్రార్థిస్తూ అడుగుతారు. అయినా వినకపోవడంతో వెంటనే అక్కడ ఆ ప్రదేశాన్ని మొత్తం చెల్లాచెదురుగా బట్టలు అలాగే ఆ ఇంట్లో ఉన్న వాటన్నిటిని వెతుకుతూ ఉండగా ఇంతలో పోలీస్ అధికారి వచ్చి మీరు ఏం చెప్పినా కూడా వినవద్దు అని ఆ పూజా మందిరాన్ని అలాగే ఆ యొక్క ఇంటి మొత్తాన్ని వెతుకుతూ ఉంటారు. దయచేసి మీరు పూజా మందిరాన్ని చెప్పులతో తాకవద్దు అనగా వెంటనే పోలీస్ అధికారి అతన్ని కింద వేసి కాళ్ళతో కొట్టి, నేను ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది నాకు తెలుసు, మీరు నాకు ఉచిత సలహాలు ఇవ్వాల్సిన అవసరం లేదు, మేము ఏం చేసినా కూడా మీరు మౌనంగా ఉండాల్సి ఉంటుంది అని అలా వారిని చిత్రహింసలకి గురి చేస్తారు. ప్రతి ఒక్క ఇంటిలోనికి కొంతమంది కానిస్టేబుళ్ళు, పోలీస్ అధికారులు ఇలా ప్రతి ఒక్కరూ చొరబడి వారి యొక్క ఇళ్ళని సోదాలు చేస్తూ ఉంటారు. ఎక్కడ మనకి మాన్సింగ్ దొరకలేదు అని తర్వాత పై అధికారి దగ్గరికి వెళ్ళి చెబుతారు. ఇంతలో ఆ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న ఇళ్లలోని బట్టలు, బొమ్మలు అలాగే వస్తువులు వాటన్నిటినీ చెల్లాచెదురుగా బయట పడివేయడంతో వాళ్ళంతా ఆందోళనకి గురి అవుతూ బాధపడుతూ ఉంటారు. ఇంతలో ఒక పిల్లవాడు మాత్రం అలా ఆవేశంతో వారిని కోపంగా చూస్తూ ఉండగా ఇంతలో పోలీస్ అధికారి, చూడు, నీవు పొద్దున ఏదైతే హెచ్చరిక ఇచ్చామో దాన్ని పాటించడం లేదు, నీవు మొదట ఎత్తిన తలని దించు, మా ఎదుట నీవు తల ఇలా ఎత్తుకొని ఉండడం సరైనది కాదు, తల దించు అని అంటారు. వెంటనే ఆ పిల్లవాడు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. ఇంతలో పోలీస్ అధికారి మరలా అతన్ని హెచ్చరిస్తూ చెబుతాడు. ఆయన ఆ పిల్లవాడు వినడు. మరోవైపు సాయి, భీమా చూడండి ఉద్ధవ్, మీరు ఇతన్ని ఇక్కడ తీసుకొని బయటికి వెళ్ళడానికి వీల్లేదు, అలాగే ఇక్కడ మాన్సింగ్ ఉన్నాడు అనే విషయాన్ని మీరు ఎవ్వరికీ ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పకూడదు అనగా వెంటనే ఉద్ధవ్, సాయి ఏం మాట్లాడుతున్నారు మీరు, మీరేనా ఇలా మాట్లాడుతుంది అని అడుగుతారు. వెంటనే సాయి, హా నేను అంత ఆలోచించే చెప్తున్నాను, నేనే ఇప్పుడు మీకు చెప్పాలనుకుంటున్నాను, నిజానికి ఇతను ఇక్కడ ఉండడానికి కారణం నేనే, అతన్ని వదిలిపెట్టండి అని అంటారు. వెంటనే వాళ్ళు ఆశ్చర్యపోతూ, సాయి ఇతని కారణంగానే మన గ్రామంలో మనశ్శాంతిని అనేది కోల్పోయాము, ప్రస్తుతం పండగని సరిగా జరుపుకోలేకపోతున్నాము, అసలు బాయిజమ్మ ఇంట్లో ఇతను ఇక్కడ ఉండడానికి గల కారణం ఏమిటి అనగా వెంటనే బాయిజమ్మ, ఇదంతా సాయియే చేశారు, సాయి అతనికి సహాయం చేయాలనుకుంటున్నారు అనగా వెంటనే వారు, సాయి ఈ మాన్సింగ్ కారణంగానే కదా మన అందరం ఇప్పుడు బాధపడుతున్నాము, మరి వీరేమిటి అని అలా ఆశ్చర్యపోతూ అంటారు. వెంటనే పాటిల్ గారు మాన్సింగ్కి జరిగిన అన్యాయాన్ని మొత్తం వివరించి, చూడు ఇటువంటి వ్యక్తిని మనం రక్షించడం మన బాధ్యత అవుతుంది, ఈరోజు అతనికి పట్టిన గతి రేపటి రోజున మనకి పట్టవచ్చు అనగా వెంటనే వద్దు, మీకు ఒక విషయం చెప్పనా, మీరు ఎంత పెద్ద తప్పు చేస్తున్నారో. మీ ఇంటిని మీరు కాల్చుకోవడంతో పాటు మీ పక్క ఇంటికి కూడా నిప్పు అంటించే ప్రయత్నం చేయబోతున్నారు. ఇతను ఇక్కడ ఉన్నాడు అనే విషయాన్ని మీరు వెల్లడించకుండా దాచిపెడుతూ మీరు ఈ గ్రామంలోని వారందరినీ ఇబ్బంది పెడుతున్నారు అనగా వెంటనే సాయి, చూడండి, మాన్సింగ్ ప్రస్తుతం ఇక్కడ ఉన్నాడనే విషయం ఎవ్వరికీ నేను తెలియపరచకుండా జాగ్రత్తలు తీసుకున్నాను. కానీ మీరు ఇప్పుడు చెప్పాలనుకుంటే చెప్పండి, నేను మాత్రం మాన్సింగ్ని రక్షిస్తాను, అతన్ని కాపాడడం నా యొక్క బాధ్యతగా తీసుకుంటాను అనగా బాయిజమ్మ అప్ప పాటిల్ గారు కూడా హా మేము కూడా సాయి వైపునే ఉంటాము అని అంటారు. వెంటనే వద్దు సాయి, మీకు వ్యతిరేకంగా మేము ఏమీ చేయము, కానీ మీరు ఇలా చేయడానికి గల కారణం ఏమిటి అనేది మాకు అర్థం కావడం లేదు, నాకైతే ఇది సరి అయింది అనిపించడం లేదు అనగా వెంటనే సాయి, చూడు వద్దు, నీవు పూర్తి విషయాన్ని తెలుసుకున్నట్టయితే నీవే అర్థం చేసుకోగలుగుతావు. ఈ రోజున మనం వారి కింద బానిసలుగా బ్రతుకుతున్నాము, మనం వారితో మాటలు పడుతున్నాము. ఏదో ఒక రోజున మాన్సింగ్కి పట్టిన గతి మనకు కూడా పట్టవచ్చు. కాబట్టి ముందుగా మనం ఒకరిని సంరక్షించే ప్రయత్నం చేసినట్టయితే మనకు కూడా మేలు జరుగుతుంది అని సాయి వెల్లడించడంతో వారు, సాయి మీరు ఏది చేసినా ఆలోచించే చేస్తారు, మేము ఈ విషయాన్ని ఎవరికీ చెప్పము అని వారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో బాయిజమ్మ, మాన్సింగ్ నన్ను క్షమించు, నిజానికి వాళ్ళు నన్ను తాడు అడగడానికి వచ్చారు. ఆ సమయంలో నేను ప్రార్థిస్తూ ఉన్నాను, నేను పూర్తిగా మర్చిపోయాను నీవు ఈ గదిలో ఉన్నా అనే విషయాన్ని. అందువల్లనే వారిని ఇక్కడికి తాడు తీసుకోమని పంపాను, దానివల్లనే ఇదంతా జరిగింది. మరొకసారి ఇటువంటిది జరగకుండా నేను జాగ్రత్త తీసుకుంటానని నీకు మాట ఇస్తున్నాను అనగా వెంటనే మాన్సింగ్, మరేం పర్వాలేదు సాయి, ఇప్పుడో లేకపోతే ఈసారో నేను ఇక్కడ ఉన్నాననే విషయం ఎవరో ఒకరి ద్వారా బయటపడవచ్చు. ఆ రోజున మీకు వీరికి ఖచ్చితంగా ఇబ్బంది అనేది వచ్చి పడుతుంది, దయచేసి పరిస్థితిని అర్థం చేసుకోండి అనగా వెంటనే బాయిజమ్మ అలా నీకేం పర్వాలేదు అని అంటారు. ఇంతలో మాన్సింగ్, వీళ్ళంటే ఈమె పంపింది కాబట్టి త్వర త్వరగా వచ్చింది, కానీ మీరు ఉన్న పలంగా ఇక్కడికి ఎలా రాగలిగారు ఈ సమయంలోనే అని అడుగుతారు. వెంటనే బాయిజమ్మ, సాయి ఎక్కడ ఉన్నా కూడా తన వారికి కష్టం వస్తే వెంటనే ఆ ప్రదేశానికి చేరుకుంటారు, అదే సాయి యొక్క గొప్పతనం. నీకు సమయం వచ్చినప్పుడు సాయి గురించి పూర్తి విషయాలనేవి తెలిసి వస్తాయి అని అలా బాయిజమ్మ చెబుతారు. ఇంతలో మాన్సింగ్ అలా సాయికి నమస్కరిస్తారు. కొంత సమయం తర్వాత సాయి తనతో పాటు తీసుకువచ్చిన ఊదిని అతని యొక్క గాయానికి అలా కొంచెం పూసి అలా కట్టుకట్టే పనిలో నిమగ్నమవుతారు. ఇంతలో సాయి, చూడు, ప్రస్తుతం నీవు చేస్తున్న పోరాటం కొనసాగాలి, అలాగే నీవు సురక్షితంగా ఉండటంతో పాటు నీకు అంతా మేలు జరగాలి అంటే నీవు ఈ గాయాన్ని పూర్తిగా కోలుకునే వరకు జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. రామచంద్ర ప్రభువు నీకు తప్పకుండా సహాయం చేస్తారు. నీవు అప్పటి వరకు ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది అనగా వెంటనే మాన్సింగ్, సాయి అసలు ఆంగ్లేజీ ప్రభుత్వం వారు ఒకవేళ నన్ను పట్టుకొని అప్పుడు మిమ్మల్ని కూడా పట్టుకునే ప్రయత్నం చేస్తే పరిస్థితి ఏమిటా అని నేను ఆలోచిస్తున్నాను అనగా వెంటనే సాయి, చూడు నీవు ఎక్కువగా ఆలోచించి బుర్ర పాడు చేసుకోవద్దు. ఏది జరగాలని ఉంటే అదే జరుగుతుంది. నీవు ధైర్యంగా ఉండు. అంతా ఆ దేవుని ఆశీర్వాదంతో అంతా సమయానుసారం జరుగుతుంది అని అంటారు. వెంటనే మాన్సింగ్, నిజమే, మీరు ఏది చెప్తే అదే జరుగుతుందని నాకు కూడా అనిపిస్తుంది అనగా వెంటనే సాయి, ఈరోజో రేపో జరగాలని రాసిపెట్టి ఉందైతే జరగకుండా మానది కదా, అప్పటి వరకు మనం వేచి చూడాల్సి ఉంటుంది అని చెప్పి, చూడు నాకు ఒక ముఖ్యమైన పని ఉంది, నేను బయలుదేరాలి, నేను తర్వాత కలుస్తాను నిన్ను అని చెప్పి సాయి అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.